మన మిత్రులు ఒకళ్ళు అడిగారన్నమాట, చిల్లర కళ్యాణ్ కామెంట్ల మీద మీ అభిప్రాయం ఏంటని. చిల్లర కళ్యాణ్ కామెంట్ల మీదే కాదు, ఎవరైనా సరే ఊరికనే మెహర్బానీల కోసం పనిచేసే వాళ్ళ మాటలను పట్టించుకోవాల్సిన అవసరం అయితే అస్సలు ఉండదు. ఇప్పుడు చిల్లర కళ్యాణ్ ఏమంత గొప్ప సినిమాలు తీసాడని ఆయనకు మాట్లాడే అర్హత ఉంటుంది. ఆయనకేదో ఆ ఇండస్ట్రీకి సంబంధించి ఒక చిన్న హోదా ఏదో ఉండి ఉండొచ్చు. దాని మాత్రాన అది పెట్టేసేసుకొని అసలు రవి అనేవాడిని ఎన్కౌంటర్ చేయాలి, ఉరి తీయాలి, నీకంత సీన్ లేదు. కానీ ఎందుకంటే మన కొడుకు, మన పుత్రరత్నం క్రెడిట్ కార్డు కాజేసినటువంటి ఒక కేసు ఉంది. ఆ విషయంలో మన పుత్రరత్నాన్ని ఏం చేశారు? ఒక పాత కేసు ఒకటి ఉంది. మన వ్యూవర్స్ కింద నేను ఆ స్టోరీ తాలూకు లింకులు పెడతాను, చూసి చదవండి. అంటే ఇది ఎట్లా ఉంటుందంటే, బహుశా నేరం నాది కాదు ఆకలిది అని ఒక సినిమా వచ్చింది ఎన్టీఆర్ గారికి. ఆ సినిమాలో ఒక పాట ఉంటుంది, మీలో పాపం చెయ్యని వారు ఆ రాయి విసరండి అని ఒక లైన్. అంటే అందరూ తప్పులు చేస్తారు, తప్పు చేయకుండా ఉండేవారు, నా మీద రాళ్ళు వేసేవాళ్ళు ముందు అసలంటూ పాపం చేయనోడు ఎవడో వాడు వచ్చిన ముందు నా మీద రాళ్ళేయండి అని. అలా చెప్పడం కాదు. అతను పైరసీ చేశాడు కదా, పైరసీ చేసినందుకు ఏం శిక్ష పడుతుందో అది పడుతుంది చట్టం ప్రకారం. అంతేగాని వీళ్ళు మా సినిమాలు పోయినాయో, మా సినిమాలు పోయినాయి, మాకు అంత నష్టం ఇంత నష్టం అంటే, లేకపోతే ఆ ఏవైతే సినిమాల గురించి చెప్తున్నారో అవి ఏమన్నా 10,000 కోట్లు కలెక్ట్ చేసే సినిమాలు? ఇతను పెట్టకపోయినా కూడా ఆ సినిమాలు కనీసం 100 రోజులు ఆడేవా, కనీసం 50 రోజులు ఆడేవా, కనీసం 20 రోజులు ఆడేవా? అంచేత క్వాలిటీ గురించి నష్టాల గురించి మాట్లాడద్దు. అతను తప్పు చేసాడు, తప్పు చేసినందుకు వాళ్ళు శిక్షిస్తారు. ఈలోపు వచ్చేసేసి ఇండస్ట్రీ వీటి గురించి, పైరసీ గురించి, ఈ డూప్లికేట్ తయారీ చేయటం గురించి చూస్తే ఇప్పటిది కాదు పైరసీ అనేది. అప్పట్లో ఫిలిములు దొంగతనాలు చేసి ఒక చోట నుంచి ఒక చోటికి పంపించేటప్పుడు మధ్యలోనే ఒక బొమ్మ వేసుకొని సంతోషపడేవాళ్ళు. ఆ తర్వాత వీడియో క్యాసెట్ల రూపంలో పైరసీ చేసేవాళ్ళు. అంటే థియేటర్లో కెమెరాలు పెట్టి షూట్ చేయటము, ఏది సెకండ్ షో అయిపోయిన తర్వాత ఇలా పైరసీ చేసేవాళ్ళు. పైరసీ అంటే డూప్లికేట్ తయారు చేసేవాళ్ళు. అంచేత మీకు పాత ఖైదీ నెంబర్ 786 కానీ, కృష్ణ గారిది అశ్వత్థామ కానీ, ఈ సినిమాలు రిలీజ్ అయిన వెంటనే దొరకని దొంగ కానీ, ఈ సినిమాలు రిలీజ్ అయిన వెంటనే పేపర్లో నర్సేకర్ కృష్ణ ఫ్యాన్స్కి విజ్ఞప్తి, మన సినిమా తాలూకు పైరసీ ఆడియో క్యాసెట్లు కానీ వీడియో క్యాసెట్లు కానీ మీరు గమనిస్తే వెంటనే ఫిర్యాదు చేయగలరు, పోలీసుల్ని సంప్రదించగలరు, జై కృష్ణ అని ఇట్లా యాడ్స్ కూడా వచ్చాయి. కాబట్టి పైరసీ అనేది ఈరోజు కొత్తగా వచ్చింది కాదు. ఆ తర్వాత సిటీ కేబుల్ అనే ఒక కేబుల్ విప్లవం బిగిన్ అయిన తర్వాత సిటీ కేబుల్లో డైరెక్ట్గా సినిమాలు ప్రదర్శించేవాళ్ళు.
ప్రదర్శించేవాళ్ళు. దాని మీద కూడా కేసులు పెట్టేవాళ్ళు. అంటే ఈ కేబుల్లో ప్రసారం చేసే రైట్ వాళ్ళకి లేకపోయినా చేస్తున్నారు అని. అప్పుడు ఈ యాక్ట్లో ఇలా చేయకూడదని లేదు, అందువల్ల వాళ్ళు చేస్తున్నారు అని చెప్పేవాళ్ళు. చట్టంలో లేనప్పుడు దీన్ని మేము శిక్షగా వేయదగిన నేరంగా పరిగణించలేము అని. అప్పట్లో ఏం జరిగిందంటే ప్రసార శాఖకు సంబంధించినటువంటి చట్టాల్లో మార్పులు చేశారు. కేబుల్ యాక్ట్ని కూడా తీసుకొచ్చుకున్నారు. ఆ తర్వాత యూట్యూబ్లో కూడా ఎవడు పడితే వాడు పెట్టడానికి లేదు అని చెప్పేసి. దీని తర్వాత కేబులు, డిజిటలు, ఇప్పుడు ఏమవుతుందంటే సోషల్ మీడియాకి సంబంధించిన యాక్ట్స్ కూడా IT యాక్ట్లో అమెండ్మెంట్ చేశారు. ఇప్పుడు ఈ డిజిటల్ ప్లాట్ఫామ్స్ మీద పెట్టినట్టు. ఈ డిజిటల్ ప్లాట్ఫామ్ మీద ఏం పెట్టాడు? మీ సినిమాల్ని పైరసీ చేసి పెట్టాడు. సో దానికి ఏ శిక్ష పడుతుందో అది పడుతుంది. అది పడేలాగా మాత్రమే చూడగలరు. మీరు పట్టుకున్నది ఐబొమ్మని ఇప్పుడు. బట్ కరోనా టైంలో జాడూను ఏదో ఒక సంథింగ్ ఒకటి ఉండేది, ఆ యాప్లో కూడా అన్ని సినిమాలు వచ్చేసాయి, అన్ని సినిమాలు వచ్చేవి. అప్పుడు అతన్ని ముంబైలో అరెస్ట్ చేశారు. దాని తర్వాత ఏంటంటే ఈ ఐబొమ్మ అనేది తెలుగు సినిమాలకు సంబంధించి ఒక విప్లవంలాగా తీసుకొచ్చి పెట్టారు. అందువల్ల బాగా పాపులర్ అయింది. ఇప్పుడు చాలామందికి ఇంకా తెలియంది ఏంటంటే అసలు ఐబొమ్మ అనే ఒక ఈ పైరసీ సైట్లో సినిమాలు గనక లేకపోతే అసలు ఆ సినిమాలు ఉన్నాయని రిలీజ్ అయినవి కూడా చాలామందికి తెలియదు. ఎందుకు అంటే ఇది ఫ్రీగా చూస్తారు కాబట్టి, మిగతావేమో ఓటీటీలో డబ్బులు పెట్టి చూసాయి కాబట్టి. ఇదేం సమర్థించటం కాదు. బట్ ఈ పైరసీ కనుక లేకపోతే ఒరిజినల్ వాటికి వ్యూవర్షిప్ ఉండాలి, ఉండేది కూడా కాస్త కూస్త. ఆ కోణంలో అతను చేసిన తప్పుని శిక్ష చట్టం ఏది చెప్తుందో అది వేస్తారు. కానీ చిల్లర కళ్యాణం వచ్చేసి నేను ఎన్కౌంటర్ చేసి పడేసేయాలి అనగానే మనం శుద్ధపూసలం అయిపోం, స్వచ్ఛమైన వెన్నపూసలం అయిపోం. మనం సింగనమల రమేష్ని ఎట్ట మోసం చేసాము, ఆయన నెత్తినోరు బాదుకొని ఆ తర్వాత వచ్చి ఈ మధ్యకాలంలో మళ్ళీ ఆ కాలేజీ రీ రిలీజ్ ఎలా చేయగలిగాడు, ఇవన్నీ కళ్ళ ముందు కనపడుతున్నాయిగా. ఏదో పెద్ద మనమేమో నీతిమంతులం, మిగతా వాళ్ళు అంటే నీ క్యారెక్టర్. ఇప్పుడు ఒక చిన్న ప్రొడ్యూసర్ ఉన్నాడు, 3 కోట్లతో సినిమా తీసుకున్నాడు, మంచి టాక్ వచ్చింది, బట్ కలెక్షన్స్ లేవు. ఎందుకు లేవు? ఇదిగో ఐ బొమ్మలు బప్పం టీవీల్లో వేస్తే ఇక్కడ చూస్తున్నారు కానీ థియేటర్కి వెళ్ళట్లేదు అనేది ఆరోపణ కదా. కాబట్టి ఆ నిర్మాతకు ఉంటుంది హక్కు, అలానే పెద్ద నిర్మాతలకు కూడా ఉంటుంది. నా సినిమాని వాడెవడో పైరసీ చేయటం ఏంటి, ఫ్రీగా చూపించటం ఏంటని. నిజమే, ఆ తప్పు చేశాడు కాబట్టి ఆ శిక్ష అలా పడుతుంది. అంతేగాని వీళ్ళు డిమాండ్ చేసినట్టు ఎన్కౌంటర్ చేస్తా అంటే ముందు ఇలా బెదిరించిన వ్యాఖ్యలు చేసినందుకు ఇతన్ని బొక్కలో వేసే అవకాశం ఉంటుంది, తప్పించుకోవచ్చు. కానీ ఇది మన అభిప్రాయం అన్నమాట.